అందరికీ నమస్తే. నేను మీ సింహాచలం లక్ష్మణస్వామి. నిన్న జగిత్యాల వెళ్ళడం జరిగింది. ప్రపంచ ఆయుర్వేద దినోత్సవం DhanvantariJayanti సందర్భంగా ఒక ముఖ్యమైన ప్రదేశానికి వెళ్ళి రావడం జరిగింది. భారత ప్రభుత్వము ప్రపంచ ఆయుర్వేద దినోత్సవాన్ని సెప్టెంబర్ 23న జరుపుకోవాలని ఒక గెజిట్ విడుదల చేసింది. దాని ఆధారంగా భారత ప్రభుత్వాన్ని ఇచ్చిన ఆదేశాలకు అనుకూలంగా లేదా భారత ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయాన్ని గౌరవిస్తూ మేము ప్రపంచ ఆయుర్వేద దినోత్సవాన్ని జగిత్యాలలోని Dhanvantari ఆలయంలో జరుపుకున్నాము. చాలా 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 సంతోషంగా ఉంది. అయితే ఏపీ తెలంగాణలో ఒక ప్రతిష్టాత్మకమైన పెద్ద Dhanvantari ఆలయము ఉందని మాతను వచ్చిన వారికి కూడా తెలియకపోవడం చాలా చాలా బాధ అనిపించింది. వైద్యానికి మూల పురుషుడు, ఆది పురుషుడైన శ్రీ భగవాన్ Dhanvantari ని ప్రతి వైద్యులు ప్రార్థిస్తుంటారు. అలోపతి వైద్యులైనా, ఆయుష్ వైద్యులైనా, మరే ఇతర వైద్యులైనా వైద్యం చేస్తున్న ప్రతి ఒక్కరికి వైద్య పితామహుడైన శ్రీ భగవాన్ Dhanvantari ని ఆరాధించడం అందరికీ తెలిసిందే. ప్రపంచానికే వైద్యాన్ని అందించిన భారతీయ ఆయుర్వేదానికి ఆయన పితామహుడు. అందుకనే భారత ప్రభుత్వం ప్రత్యేకంగా ఆయుర్వేదం పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తుంది. అనేక వ్యాధులకు ఆయుర్వేదంలో అనేక పరిష్కారాలు ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఆయుర్వేదాన్ని ప్రత్యేకంగా గుర్తించింది. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, Dhanvantari ఆలయం వైద్యులకు ఒక స్వప్నం లాంటిది. వైద్య విద్యను అభ్యసించాలంటే Dhanvantari ఆలయంలో ఒక దీక్ష లాంటిది తీసుకొని అంకురార్పణ చేసుకొని అక్కడ నుంచి పూర్వం ప్రారంభించేవాళ్ళు. ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లో అంటే తమిళనాడు, కర్ణాటకలో Dhanvantari ఆలయాలు ఉన్నట్టు తెలిసింది. కానీ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా అతిపెద్ద టెంపుల్, చాలా అద్భుతమైన టెంపుల్, ప్రతిరోజు పూజలు జరిగే ఆలయము జగిత్యాలలో శ్రీ సూర్య భగవాన్ Dhanvantari ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. కానీ ఆ ఆలయం గురించి వైద్యులకు, పారంపర్య వైద్యులకు కానీ, అనువంశిక వైద్యులకు కానీ, ఇతర వైద్యులకు కానీ తెలియకపోవడం ఇక్కడ కాస్త విచారకరం. ఇప్పుడు మేము ఆ వైద్యాలయాన్ని అంటే ఆ Dhanvantari టెంపుల్ని ప్రపంచానికి చూపెట్టాలని, అంటే ఇంతకుముందు చాలా వీడియోలు ఉన్నాయి, చాలామంది చెప్పారు. కానీ వైద్యులకు పరిచయం చేయడం, మేము మొన్న వెళ్ళి పరిచయం చేయడం జరిగింది. చాలా అద్భుతమైన మందిరం.
ఆయుర్వేదం నేర్చుకునేవారు కానీ, ఆయుర్వేదం వైద్యాన్ని అభ్యసించేవారు కానీ, Ayurveda ప్రాక్టీస్ చేసేవాళ్ళు కానీ, అనువంశిక పరంపర వైద్యులు కానీ, వీరందరికీ చాలా ముఖ్యమైన టెంపుల్, తప్పకుండా దర్శించాల్సిన టెంపుల్, తప్పకుండా పూజించాల్సిన టెంపుల్, తప్పకుండా ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని మన హస్తవాసిని పెంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఆలయము మన జగిత్యాలలో ఉండడము జగిత్యాల పట్టణానికి గర్వకారణము, తెలంగాణకు గర్వకారణం, భారతీయులకు గర్వకారణం, అందరికీ గర్వకారణం. చాలా అరుదైన ఆలయాలు అవి, తక్కువగా ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో మరీ తక్కువగా ఉంటాయి. ప్రపంచమంతా ఆయుర్వేదం పట్ల ఎంత మక్కువ చూపిస్తున్న నేపథ్యంలో, ఇంకా భారత ప్రభుత్వం కూడా ఆయుర్వేదానికి పెద్దపీట వేస్తున్న తరుణంలో, తరతరాలుగా వస్తున్న భారత సనాతన సాంప్రదాయంలో భాగమైన Ayurveda విజ్ఞానానికి ఒక సాక్షాత్కారమైన ఈ ఆలయాన్ని మనం దర్శించాలి, దాన్ని వెలుగులోకి తేవాలి, అభివృద్ధి చేయాలి. అక్కడ అనేక ఉచిత క్యాంపులు కూడా నిర్వహించాలి. దానికి మేము మంచి ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నాము. అక్కడ వాళ్ళు ట్రస్ట్ సభ్యులు కానీ, అసోసియేషన్ సభ్యులు కానీ అద్భుతంగా స్పందించారు. మమ్మల్ని ఎంతో ప్రేమపూర్వకంగా ఆదరించారు. ఆలయాన్ని ఎంతో కష్టపడి అభివృద్ధి చేసిన వడ్లగట్ట రాజన్న గారికి మేము వెళ్ళి సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషించారు. భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకోవడం జరిగింది. ముందు ముందు ఆలయంలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాం. నవంబర్లో DhanvantariJayanti, ఎప్పట్లాగా ఉండే DhanvantariJayanti నవంబర్లో ఉంది. ఆ సందర్భంగా కని విని ఎరగని రీతిలో చాలా గొప్ప కార్యక్రమాలు ప్రపంచానికి తెలిసే విధంగా చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ అంటే వ్యాధులతోని బాధపడేవారు, వ్యాధులు రాకుండా ఉండాలనుకునేవారు, సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రార్థించేవాళ్ళు తప్పకుండా ఎవరిని ప్రార్థించాలి? మనకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ప్రత్యేకమైన దేవుడు ఉన్నాడు, అదే భగవాన్ Dhanvantari. Dhanvantari దర్శనంతోనే సగం వ్యాధులు పోతాయి. ప్రసాదం తీర్థం తీసుకోవడం వల్ల ఎలాంటి జబ్బులున్నా దూరం అవుతాయి. Dhanvantari యజ్ఞము, యాగము, హోమము, వ్రతము ఇలాంటివి ప్రత్యేకంగా జరపడం వల్ల అసలు ఏ వ్యాధి కూడా దరిచేరదని మన సనాతన సాంప్రదాయాల్లో, సనాతన ధర్మంలో, Ayurveda జ్ఞానంలో చక్కగా పొందుపరచబడింది.
ఈ ఋషి పరంపరను మనం తప్పకుండా కొనసాగించాలి, దాన్ని గౌరవించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే ఇలాంటి పరంపర ముందుకు వెళ్తే Ayurveda జీవన విజ్ఞానం కూడా ముందుకెళ్తుంది. ఆయుర్వేదం పట్ల జిజ్ఞాస పెరుగుతుంది, Ayurveda ప్రచారం జరుగుతుంది, ఆయుర్వేదం పట్ల భక్తి పెరుగుతుంది, ఆయుర్వేదం పట్ల గౌరవం పెరుగుతుంది. అలోపతి వైద్యులు అనేక హాస్పిటళ్లలో సుశ్రుతుని పేరు, చరకుని పేరు పెట్టుకొని వారికి వారి నిలయాలకు పెట్టడం నిజంగా చాలా గొప్ప విషయం. వాళ్ళు కూడా Dhanvantari ని ప్రార్థిస్తారు, చరకాచార్యులను, సుశ్రుతాచార్యులను ప్రార్థిస్తారు. వారి పేర్లతో అనేక విభాగాలకు వారి పేర్లు కూడా పెడతారు. చాలా గొప్ప విషయము. జగిత్యాలలో ఇంత మంచి ఆలయం ఉండడం జగిత్యాల పట్టణానికి ఏదో ఒక రోజు చాలా గొప్ప పేరు వస్తుంది. అది అక్కడి స్థానికులు, ప్రజలు, పాలకులు, స్వచ్ఛంద సంస్థ నాయకులు ప్రతి ఒక్కరూ అది గమనించాలి, ప్రోత్సహించాలి, దాన్ని అభివృద్ధి చేయాలి. మంచి దారి కావాలి, దానికి దారి కావాలి, ప్రాకారం కావాలి. అందరం తలుచుకుంటే అదొక చిన్న పని. సంకల్పం గట్టిదైతే, గొప్పదైతే ఇవన్నీ జరుగుతాయి. అంత గొప్ప ఆలయం వల్ల జగిత్యాల పట్టణమే ఏదో ఒక రోజు అభివృద్ధిలోకి రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ప్రపంచమంతా రోగమయమైపోయింది. రోగాల బారిన పడిన జనాలు ఎటు పోవాలో తెలియక సైడ్ ఎఫెక్ట్ ఉండే సైంటిఫిక్ మెడిసిన్తో విసిగి వేసారిపోయారు. క్యూర్ లేక ఇబ్బందులు పడుతున్నారు. మన ప్రాచీన Ayurveda శాస్త్రాలలో అనేక జబ్బులకు సునాయాసంగా ఇంటి చుట్టుపక్కల దొరికే చిన్న చిన్న మొక్కలతో అద్భుతంగా నయం చేసుకునే అనేక యోగాలు ఉన్నాయి. చిన్న నేల ఉసిరితోని ఎంత పెద్ద జాండీస్ అయినా పూర్తిగా తగ్గించుకోవచ్చు. తిప్పతీయతోని షుగర్ వ్యాధిని పూర్తిగా తగ్గించుకోవచ్చు. కాకపోతే ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, అది గురువుల దగ్గర నేర్చుకొని వ్యాధి నిదానం తెలుసుకొని సరైన మోతాదు నిర్ణయించుకొని ఆహార విహారాలు తెలియజేసి ఒక క్రమశిక్షణతో అందించినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఇవన్నీ కూడా ఋషి పరంపరలో భాగంగా వస్తాయి. వైద్యం నేర్చుకున్న వాళ్ళు, చేసేవాళ్ళు, వైద్యులు తప్పకుండా మాసానికి ఒకసారైనా Dhanvantari ఆశీస్సులు తీసుకోవాలి, ఆలయాన్ని దర్శించాలి. ఎక్కడైనా సరే ఎంతో మన హస్తవాసి పెరుగుతుంది, చాలా బాగుంటుంది. విశ్వ కళ్యాణానికి, రోగరహిత సమాజం కోసం వెలిసిన ఒక మహానుభావుడు శ్రీమన్నారాయణుని అవతారము శ్రీ భగవాన్ Dhanvantari ని దర్శించుకుంటే నిజంగా మనకు తప్పకుండా ఆరోగ్యం సమకూరుతుంది. అందులో పాలు పంచుకోండి, ప్రతి ఒక్కరు దర్శించండి. ఆరోగ్యంగా లేనివారు, అనారోగ్యాలు రావద్దు అనుకునేవారు, ఉన్న రోగాలు పూర్తిగా తగ్గాలనుకునేవారు నిష్టగా అక్కడ తప్పకుండా దర్శించి స్వామివారిని సేవిస్తే లేదా ప్రార్థిస్తే, Dhanvantari మూలమంత్రాన్ని పఠిస్తే ఖచ్చితంగా మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. భారతీయ సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ దీన్ని నమ్ముతారు, తప్పకుండా విశ్వసిస్తారు, తప్పకుండా ఆచరిస్తారు. అది మన బాధ్యత, కర్తవ్యం, మన ధర్మం కూడా. ఎన్నో అద్భుతాలు Ayurveda వైద్యశాస్త్రంలో ఉన్నాయి. ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రం లేనప్పుడే ఆయుర్వేదంలో తలకు సర్జరీ, హృదయానికి సర్జరీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ సర్జరీ చేసిన సుశ్రుతాచార్యుల సంఘటనలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి. చరకాచార్యులు ఎన్నో మొక్కలను గుర్తించి ఎన్నో చేశారు. సుశ్రుతాచార్యులు మాత్రం శస్త్రచికిత్సను ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే అమోఘంగా అద్భుతంగా చేసి నిరూపించారు. అవన్నీ కోకొల్లలుగా మనకు సాక్ష్యాలు అన్నీ సేకరించి పెట్టారు, అన్నీ ఉన్నాయి. ఇక ముందు ముందు ప్రపంచవ్యాప్తంగా వ్యాధులకు చికిత్సలు కావాలంటే ఆయుర్వేదం తప్ప మరొక మార్గం లేదు, మూలికలు తప్ప మరొక విధానమే లేదు. అరుదైన వనమూలికలు అంతరించిపోతున్నాయి, బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. Ayurveda విజ్ఞానంలో భాగంగా ఔషధ మొక్కల ప్రచారం, ఔషధ మొక్కల పెంపకం, ఇవన్నిటిపైన కూడా పూర్తి శ్రద్ధ పెట్టి పర్యావరణాన్ని కాపాడాలి, ఆరోగ్యాన్ని కాపాడాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలి. అదేవిధంగా ఇలాంటి ఆలయాలను వెలుగులోకి తీసుకొచ్చి వైద్యుల గౌరవాన్ని పెంచాలి, వైద్యం గౌరవాన్ని పెంచాలి, వైద్యులకు మంచి ఉన్నతమైన స్థితిని కల్పించడానికి ఇవి తప్పకుండా పనికొస్తాయి. మనం సత్యంగా, ధర్మంగా, న్యాయంగా మంచి సంకల్పంతో వైద్యం చేసినప్పుడు, ఆ రోగి మంచిగా కావాలని కోరుకున్నప్పుడు, ఎలాంటి వ్యాధులు లేకుండా ఉండాలని మనం భగవంతుని ప్రార్థించినప్పుడు, సత్సంకల్పంతో చేసినప్పుడు తప్పకుండా ఏ వ్యాధి అయినా నయమవుతుంది. ప్రతి దానికి ప్రకృతిలో పరిష్కారం ఉంది. ఆ పరిష్కారాన్ని ఎలా చూపెట్టాలో ఋషులు ఏనాడో వాళ్ళు పూర్తిగా గ్రంథస్థం చేసి ఉంచారు. ఆ గ్రంథాలు మనకు పూర్తిగా అర్థం కావాలి. ఇక్కడ Dhanvantari టెంపుల్లో చాలా ఔషధాల గురించి వివరంగా ఎన్నో శిలాఫలకాలు పెట్టారు. అది నిజంగా గొప్ప ఆలోచన. అక్కడికి వెళ్ళిన వారికి ఒక్కొక్క శిలాఫలకం అంటే ఏ ఔషధం ఎలా పనిచేస్తుంది, శాస్త్రీయంగా తయారైన ఔషధాలు కుల్లలుగా అక్కడ శిలాశాసనాలతోని లిఖించి పెట్టారు. ఎంత గొప్ప విషయం అది.
తర్వాత చిన్న చిన్న విగ్రహాలుగా వాగ్భటాచార్యులు, చరకాచార్యులు అలాంటి Ayurveda ఆచార్యుల చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టారు Dhanvantari ఆలయంలో. 108 పిల్లర్లతోని అద్భుతంగా వెలిసిన ఈ ఆలయాన్ని దర్శిస్తే ఖచ్చితంగా రోగాలన్నీ దూరమవుతాయి. మానవాళి రోగరహిత సమాజం వైపు ముందుకు నడుస్తుంది. తప్పకుండా మనం ఈ ఆలయాన్ని దర్శిద్దాం. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాలి. నెలకొక్కసారన్నా కనీసం వైద్యులైతే తప్పకుండా దర్శించాలి. అలాగనే వ్యాధుల నుంచి విముక్తి కావాలనుకునే వారు కూడా దర్శించాలి. వర్లగడ్డ రాజన్న గారు చేసిన కృషి, దాని వ్యవస్థాపకులు అంటే Dhanvantari భగవంతుడు ఏదో ఒక రూపంలో ఎవరినొకరిని ఎన్నుకొని తన కార్యాన్ని నెరవేర్చుకుంటారేమో అని అనిపిస్తుంది. అందుకు ఆలయం మన ఆలయం అంటే వైద్యుల ఆలయం. వైద్యులకు ఒక్కరికే కాదు, ఏ వైద్యులకైనా పితామహులు Dhanvantari ఒకసారి దర్శించుకుంటే ఎంత బాగుంటుంది. దేనికి? వైద్యానికి. వైద్యం అంటే వ్యాధులు నయం కావాలి. వ్యాధులు నయం కావాలంటే మొత్తం భారతదేశం ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటే ఇంకా అంతకన్నా కావాల్సిందేముంది? ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ మహాభాగ్యాన్ని ఆ భగవాన్ Dhanvantari ఆశీస్సులతోనే ఖచ్చితంగా అందుతాయి. ఆ ఆలయంలో ప్రతి అమావాస్యకు, పౌర్ణమికి, ఇంకా పుష్యమి నక్షత్రం రోజున శాస్త్రీయంగా ఎంతో హేతుబద్ధంగా ఉండే ఖచ్చితంగా పనిచేసే ఔషధాలను నిదానంగా అందులో అందించడానికి ఒక మహత్తర యజ్ఞం లాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. యజ్ఞాలు, హోమాలు కూడా జరగబోతున్నాయి. ఇక ఆ ఆలయము జగిత్యాల చరిత్రలోనే ఒక గొప్ప ఆలయంగా మిగిలిపోతుంది. దగ్గరలోనే కొండగట్టు హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. దాని మీద సంజీవని మూలికలు లాంటి అనేక మూలికలు ఉన్నాయి. దాని దగ్గరలోనే మనకు భగవాన్ Dhanvantari ఆలయం ఉంది. ఎంత యాదృచ్ఛికమైనా కానీ అవినాభావ సంబంధం ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంది ధర్మపూర్లో. ఇటు వస్తే వేములవాడ రాజరాజన్న టెంపుల్ ఉంది. అన్నిటికీ దగ్గరలో ఉంది. అందుకే దేవుడు అక్కడ తనకి ఇష్టమై అక్కడికి వచ్చినట్టున్నాడు. తప్పకుండా మనం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జగిత్యాలలో ఉన్న సూర్య Dhanvantari ఆలయాన్ని దర్శిద్దాం. దాన్ని ఇంకా వెలుగులోకి తీద్దాం. ప్రతి Ayurveda వైద్యులు, అలోపతి వైద్యులు, ఏ వైద్యులైనా ఒక్కసారి మీరు తప్పకుండా టైం తీసుకొని అక్కడికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోండి. మీరు చేసే వైద్యంలో నిష్ణాతులు అవుతారు. మీ హస్తవాసి పెరుగుతుంది. మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. శ్రీమన్నారాయణ అవతారమే కాబట్టి తప్పకుండా మనం అలాంటి ఆలయాలను దర్శించాలి.
వాటి గురించి నలుగురికి చెప్పాలి. ఇంకా Ayurveda జ్ఞానాన్ని ప్రపంచానికి మరింత శాస్త్రీయంగా, లోతుగా అందించాలి. ఇవన్నీ జరుగుతాయని నాకు నిజంగా అక్కడికి వెళ్ళినాక చాలా చాలా బాగా అనిపించింది. తప్పకుండా మీరు ఒక్కసారి వెళ్ళొస్తే మీ మనసు కూడా ప్రశాంతమవుతుంది. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మొత్తం ప్రశాంతత చేకూరుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేదం వర్ధిల్లుతుంది, విశ్వవ్యాప్తమవుతుంది. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. శుభం. మీ సింహాచలం లక్ష్మణ స్వామి, అనువంశిక పరంపర Ayurveda వైద్యులు, వీరాంజనేయ Ayurveda వ్యవస్థాపకులు, హైదరాబాద్ నుంచి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.